ఇప్పుడు మీరు చూస్తున్న highway Khammam to Yellandu highway అండి. ఓకే, మీకు వచ్చేసి శారదా పాలిటెక్నిక్ కాలేజ్ దగ్గరలో రఘునాథపాలెం మండలంలో ఇళ్ళ పక్కన ఒక మంచి ప్లాట్ తీసుకొచ్చాను. ఈ ఇల్లందు రోడ్డుకు చాలా దగ్గరగా ఉంటుందండి ప్లాట్. ఇక్కడ నుంచి రైట్ సైడ్కి వెళ్తాము. సో ఇల్లందు హైవేకి దగ్గరలో ప్లాట్ కావాల్సిన వాళ్ళు ఇక్కడ ప్లాట్ తీసుకోవచ్చు. D T C P with RERA approved. Hello అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకున్నా. నేను మీ Rambabu, Khammam properties. Thank you so much అండి. అందరూ కూడా మంచిగా సపోర్ట్ చేస్తున్నారు, ఇలాగే సపోర్ట్ చేయండి. మీకోసం ఖమ్మంలో తక్కువ ధరలో ఇన్వెస్ట్మెంట్ ప్లాట్స్ నేను ఎప్పుడు కూడా తీసుకొస్తుంటాను. ఓకేనా? మీ బడ్జెట్ ఎంతో చెప్పండి. మీ పది లక్షల్లో కావాలా, పదిహేను లక్షల, ఇరవై లక్షల, ముప్పై లక్షల అన్నది కావాలి చెప్పండి. రెసిడెన్షియల్ ప్లాట్స్ ఉన్నాయి, అదేవిధంగా మన దగ్గర కమర్షియల్ ప్లా ప్లాట్స్ కూడా అందుబాటులో ఉన్నాయండి. సో ప్లాన్ చేసుకోండి. మీ బడ్జెట్ చెప్తే హ్యాపీగా మీ బడ్జెట్ కూడా తీసుకొస్తాను. ఇది డిటీసీపీ రేరా ప్లాట్ అండి. మీలో చాలామంది అడుగుతున్నారు, మాకు ఇళ్ళ పక్కనే ప్లాట్ కావాలండి, వెంటనే ఇల్లు కట్టుకోవాలి, కనీసం రెండు వందల గజాల ప్లాట్ కావాలండి అని అడుగుతున్నారు. మీకోసం తీసుకొచ్చానండి రెండు వందల గజాల ప్లాటు, ముప్పై ఆరు వెడల్పు యాభై లోతుతోటి రెండు వందల గజాల ప్లాట్ అండి. D T C P with RERA approved, seventy percent అన్నది మనకి బ్యాంకు లోన్ వస్తుంది. ఓకేనా? మనకి ముప్పై లక్షల రూపాయలు పడుతుందండి. సో ఎవరైతే మాకు ఇల్లందు రోడ్డు దగ్గరలో రఘునాథపాలెం మండలంలో ఇళ్ళ పక్కనే కావాలి, ఓకేనా? అదేవిధంగా ఈ ప్లాట్ వచ్చేసి ఖమ్మం కొత్త మెడికల్ కాలేజ్ దగ్గరలో ఉంటుంది, అవుటర్ రింగ్ రోడ్ లోపల ఉంటుంది, నాగపూర్ టు అమరావతి హైవే దగ్గరలో ఉంటుంది. ఇక్కడ మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తే మీ ఇన్వెస్ట్మెంట్ మంచిగా డబుల్ అవటం కానివ్వండి. ముఖ్యంగా చెప్తున్నాను, ఇల్లు వెంటనే కట్టుకోవాలండి అన్న వాళ్ళకి ఇదైతే చాలా బాగుంటుంది. వెంచర్ చూస్తున్నారు కదా, ఎంత అద్భుతంగా ఉందో వెంచర్ అయితే. సో నీట్గా ఉంది. సో సూపర్గా ఆల్ డెవలప్మెంట్స్. డిటీసీపీ రేరా అంటే ఎలక్ట్రిసిటీ, డ్రైనేజీ, పార్కులు, చుట్టూ ప్రహరీ గోడ, water tank, open drainage, C C రోడ్లు. ఓకేనా? వాటర్ ట్యాంక్ చూస్తున్నారు కదా. సో అన్ని ఎలక్ట్రిసిటీ ఇవన్నీ కూడా క్లియర్గా ఉంటాయండి. ఇక మీకు ఎలాంటిది మళ్ళీ మనకి పర్మిషన్ తీసుకోవడం అవసరం లేదు, వెంటనే ఇల్లు కూడా కట్టుకోవచ్చు. దీనికి సంబంధించిన డీటెయిల్స్ అంతా నాకు ఫోన్ చేయండి. హ్యాపీగా వెంటనే ఇల్లు కట్టుకోవాలండి, లేదంటే మనకి సిటీలో కూడా ఇన్వెస్ట్మెంట్ చేయాలి అన్న వాళ్ళకి ఇది ఫ్యూచర్లో కార్పొరేషన్ కూడా కలవబోతుంది కాబట్టి ఇక్కడ మీరు హ్యాపీగా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఓకేనా? నా నెంబర్ ఫోన్ చేయండి. ఓకేనా? ఈరోజు సండే కాబట్టి హ్యాపీగా మీరు రండి ప్లాట్ చూడటానికి. ఓకేనా? హ్యాపీగా మీరు ఫోన్ నాకు ఫోన్ చేసి రండి. హ్యాపీగా మీరు హ్యాపీగా ఇక్కడ రఘునాథపల్లి మండలంలో కార్పొరేషన్ దగ్గరలో, నాగపూర్ అమరావతి దగ్గరలో, మెడికల్ దగ్గరలో హ్యాపీగా ఇన్వెస్ట్మెంట్ చేసి మీ పిల్లలకి బంగారు భవిష్యత్తు ఇవ్వచ్చు. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ మీ బంధువులు కూడా ఫార్వర్డ్ చేయండి. వాళ్ళకు కూడా ఖమ్మంలో ఏ హైవేలో గజం ఎంత ఉందో, ఎక్కడ ఉందో, ఎలా ఉందో తెలుస్తూ ఉంటుంది. ఓకేనా? మరో వీడియోతో నేను మళ్ళీ ముందుకు వస్తానండి. Okay, thank you so much అండి. మీ అందరు నాకు చాలా సపోర్ట్ చేస్తున్నారు, ఇలాగనే సపోర్ట్ చేయండి. మీకోసం మంచి ప్రాపర్టీ తీసుకొస్తాను. Thank you so much.